మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానం లేదా ఉదార సహాయం చేయడం పనులలో లీనమవండి. ఈరోజు ఈ రాశిలో ఉన్నవారికి వారి యొక్క సంతానము వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ సంతానమును చూసి మీరు గర్వపడతారు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. కొంతమందికి క్రొత్త రొమాన్స్లు తప్పవు. మీ జీవితంలోనూ ప్రేమ వెల్లివిరుస్తుంది.
ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపటానికి మీకు సమయము దొరుకుతుంది. మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బితబ్బిబ్బయిపోతారు. పెళ్లి తాలూకు నిజమైన పరవశం ఎలా ఉంటుందో ఈరోజు మీకు తెలిసిరానుంది. ఈరోజు మీరు కలలలో నుండి కలుసుకొని స్నేహితులను కలుసుకోవాలనుకుంటారు. కావున మీరు వస్తున్నట్టు మీ స్నేహితుడికి సమాచారం అందించండి. లేనిచో రోజు మొత్తము వ్యర్థ అయ్యే అవకాశము ఉన్నది.
తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.